అబ్బో ఏంద్రా వర్షంలో తడుచుకుంటే ఏందో తెచ్చాడే పెద్ద మనిషి.
తాతకిష్టమని నాన్న పల్చ కూర చేయించాడు.
అదే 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 దా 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 దా.
ఈ ప్రేమలకేమీ తక్కువ లేదు. ఐదేళ్ల నుంచి పక్క పక్కనే ఉన్న తండ్రికి కొడుక్కి మాటలు లేవు. ఈ వయసులో పట్టుదల ఎందుకయ్యా నీకు? ఆఖరి రోజుల్లో కొడుకు మీద అలిగి ఏం సాధిస్తామయ్యా?
అవునే, నాలుగు రోజుల నుంచి ఆడితో మాట్లాడాలని నాకు ఉంది. రే, రేపొద్దున మీ నాన్నని రమ్మని చెప్పు.
సరే,
తాత నీతో మాట్లాడతాడంటని చెప్పు.
అలాగే.
రా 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 రా. తాతయ్య ఏమన్నాడు? ఎంతకీ తిన్నాడా? ఏం చెప్పాడు రా?
ఉప్పు చేప పప్పు చారు.
రే రే తాతయ్య ఏమన్నాడు రా? తాతయ్య ఏమన్నాడో చెప్పలేదేమిట్రా? కూర తిన్నాడా? బాగుందన్నాడా? చెప్పు.
తాతయ్య.
ఒరే నువ్వు తినరా. ఏం చెప్తాడండి? మీ చేదస్తం కాకపోతే ఆయనకి మనమంటేనే గిట్టదు. చెల్లెలు కూతుర్ని కాదని నన్ను చేసుకున్నారని కోపం.
అమ్మ అమ్మ తాత.
ఏ తాత లేడు, ఏం లేదు. చేప కావాలా? తిను.
అయ్యో నాన్న,
నాన్న అని బాగానే పిలుస్తున్నావు. ఆయన మాట పడిపోతే గానీ నీకు నాన్న అని పిలవడానికి నోరు రాలేదంట్రా. నీకు కబురు చేస్తే రాలేదన్న దిగులతోనే ఆ మనిషి అట్ట అయిపోయాడు.
నన్ను పిలవడం ఏంటమ్మా?
నన్ను అడుగుతావేరా? నీ కొడుకుని అడుగు, ఆడుతానేగా కబురు చేసింది.
రేయ్, తాత నాకు కబురు చేశాడా?
అవును.
మరి నాకు చెప్పలేదేంట్రా?
మర్చిపోయా.
ఇతను చాలా సింపుల్గా చెప్పిన మర్చిపోయా అన్న పదం ఆ తండ్రి కొడుకుల మధ్య శాశ్వతంగా మాటలు లేకుండా చేసింది. ఇతనుకున్న ప్రాబ్లం మతిమరుపు. మనందరిలాగానే మరపు అనే సహజ గుణం ఇతనికి ఉంది, కానీ దాని డోస్ ఎక్కువ. ఒక పని చేస్తూ ఇంకో పని మీదకి ఆటోమేటిక్గా మైండ్ డైవర్ట్ అయిపోతుంది. మరి ఇలాంటి వ్యక్తి కథ ఎలా ఉండబోతుందంటే,
రే మాస్టర్, ఎక్కడికి?
మందు కొడతాను మాస్టర్.
రే మందుంది కదా అని ప్రతి చిన్నదానికి బిళ్ళేసుకుని బజ్జుంటే బాడీ బద్దకించి పని చేయడం మానేస్తది. మొక్కకైనా మనిషికైనా లోపలున్న రోగాన్ని లోపలే తగ్గించాలి. ఏమిటి?
నేను చెప్పానుగా, మా వాడు ఏదైనా న్యాచురల్ గా నయం చేయడానికి చూస్తాడు. అపర మేధావి, ఫార్మల్ పాలిట దేవుడు. మొత్తంగా highly educated agriculture principal scientist.
అయిందా నీ భజన?
నమస్కారం.
Hello sir.
Hello,
రండి, అలా కూర్చుని మాట్లాడు.
ఇదిగో వీళ్ళ అబ్బాయి ఫోటో. నీలాగే జూనియర్ సైంటిస్ట్.
ఓహో.
ఈ అబ్బాయి నీకు అల్లుడైతే బాగుంటుందని ఈ సంబంధం తీసుకొచ్చాను రా.
ఆహా.
కొంచెం హీరో లక్షణాలు ఉన్నట్టున్నాయి బాబుకి.
ఇతనికి పెద్దవాళ్ళంటే విపరీతమైన గౌరవం, పర్టిక్యులర్ గా నువ్వంటే అమితమైన భక్తి.
ఓహో,
మీ అమ్మాయి అని చెప్పగానే పిల్ల ఎలా ఉంటుందని అడగకుండా సంబంధం ఖాయం చేయమని ఒకటే గొడవ అల్లరిను.
ఎందుకో అంత అల్లరి? Don't mind, బాబుకి ఏమన్నా లోపమా సార్?
రాంబాబు గారు, నేను మీ తన్ననా? పెళ్లి కొడుకు తండ్రి కోడల్ని ఎత్తుక్కుంటూ వస్తే ఇలాగే అనుకుంటారని పైగా మీ పంపింగ్ ఒకటి.
అది కాదు సార్, ఆకు మీద చిన్న మచ్చ ఉన్నా వంద కోణాల్లో ఆలోచించే వ్యక్తిని. అమ్మాయి పెళ్ళంటే కొంచెం లోతుగా ఆలోచిస్తాం కదా, ఏమనుకోవద్దు. నేను ఇప్పుడు సిటీకే వెళ్తున్నాను, నచ్చితే అమ్మాయిని చూపిస్తాను.
సంతోషం అండి.
Okay sir.
Hello
Pandurangarao అని పిల్ల తండ్రి నేను చూడటానికి వస్తున్నాడు. అసలే రాంబాబు నీ గురించి లేపు లేపు వదిలిపెట్టాడు. చాలా జాగ్రత్త మాట్లాడు, అమ్మాయి బాగుందంట.
నాన్న, కుర్రాడు నచ్చాడు, అదిరిపోయాడు, నీకు అరగంటలో ఫోన్ వస్తుంది, ఫోన్ పెట్టేసేయ్.
ఆ ఎద ఓవర్ యాక్షన్లే ఆపు, అసలే నీకు మతి మరుపు. ఏం మర్చిపోయి చస్తావని భయంతో చెప్తున్నాను.
నువ్వు ఇలా బెదిరించావు అనుకో నిజంగానే మర్చిపోతాను.
ఆ ఈ బెదిరింపులో ఒకటి నాకు.
లక్కీ, నీకోసం ఎవరో పాండురంగరావు గారు వచ్చారు.
వస్తున్నా.
అన్నా టీ తాగిల్లన్నా.
అది కదరా నాకు
చల్లారిపోతుందా, తాగన్నా, మళ్ళీ తిడతావు.
ఇది టీయా చెరుకు రసం రా? షుగర్ టీలో వేయాలరా, ఇలా డైరెక్ట్ బాడీలో వేసేయకూడదు. నీ చేత పట్టి టీ లాగానంటే జీవితాంతం టీకి దూరం అయిపోతాను. నువ్వు ఒక పెన్ను పేపర్ తెచ్చుకో. దా. ఒక అర లీటర్ పాలు తీసుకుని బాగా మరగబెట్టి ఒక పావు లీటర్ నీళ్ళేసి మళ్ళీ బాగా మరగబెట్టి ఎంత ఏంటి ఎంత అంత టీ పొడి వేసి రాసుకో. ఎందుకురా కంగారు, నీకోసం ఏమైనా వెయిట్ చేస్తున్నా? ఇప్పుడు మెల్లగా పొయ్యి మీద నుంచి తీసి.
రేయ్, అక్కడ లంచ్ టైం అయితే ఇడితో సోదేంటి? రేయ్ వెళ్ళు పని చూసుకో.
ఏంటి అప్పుడే లంచ్ టైం అయిందా?
రారా.
అదుందిరా ప్రవీణ,
కొంచెం మసాలా ఎక్కువైంది కదా.
నాన్ వెజ్ కి మసాలా తగిలితేనేరా పీస్ రుచి పెరిగేది.
ఏంట్రా పీసు రుచి అంటున్నావు?
ప్రవీణ్ గారు చికెన్ కర్రీ తీసుకొస్తే కాంప్లిమెంట్ ఇస్తున్నా.
నీ కాంప్లిమెంట్ సరే, వచ్చిన ఆయన నీకేమన్నా కాంప్లిమెంట్స్ ఇచ్చాడా అని.
ఎవరో?
అదేరా పాండురంగారావు గారు.
అయ్యో ఏమండి, ఏమైంది?
అయిపోయిందే, మర్చిపోయాడు.
రేయ్
ఇక్కడ ఒక ఆయన
ఇప్పుడే వెళ్ళిపోయారు.
నాన్న అర్జెంట్గా నెంబర్ పంపించు.
ఒరే పనికి మాలినోడా, ఎర్రి పక్కనోడా, బుద్ధి తక్కువ వెధవా, తక్కువ వెధవా, బ్రింగ్ this brute.
మిగతావన్నీ ఇంటికి వచ్చిన తర్వాత తిట్టచ్చు, ఇప్పుడు అర్జెంట్గా నెంబర్ పంపించు.
నేను మర్చిపోయాను అది.
హలో
సార్ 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 నేను సార్ అంజల్ గారు అబ్బాయిని సార్. అనుకోకుండా యూఎస్ డెలిగేట్స్ వస్తే వాళ్ళ కొత్త మొక్కల గురించి ఎక్స్ప్లెయిన్ చేస్తూ చేస్తూ లేట్ అయిపోయింది. మీరు ఎక్కడున్నారు సార్?
నేను వెళ్ళిపోతున్నాను, తర్వాత కలుద్దాంలే.
మీరు ఎక్కడున్నారో చెప్పండి, హాఫ్ మినిట్లో అక్కడ ఉంటా.
సిగస్టా అని మీ ఆఫీస్ రోడ్లో కాఫీ షాప్ ఉంది కదా, అక్కడికి రా.
మీరు లోపలికి వెళ్ళి ఒక కాఫీ ఆర్డర్ చేయండి, అది వచ్చే లోపల నేను వచ్చేస్తా.
బాబా నీకే ఫోన్ చేద్దామని బట్టన్ వస్తుంటే ఇంత దేవుళ్ళ దర్శనమిచ్చారా?
అది అది కదా నేను
అలా చూడరా,
ఎవరు మొహం పగలగొడుతుంది.
ముసుగెత్తి చూడరా, ముస్లిం యువత కాదురా నా మీనాక్షి.
తీసుకొచ్చేసావా? మరి నిలబడి మాట్లాడతావేంట్రా? రా కూర్చో.
రోజు నువ్వు పప్పు శుద్ధగానని నిజంగా నాకు ఇది పడిందా లేదా ఏడిపోతుంటే చూస్తూరుకుంటా అనుకున్నా. అందుకే మార్నింగ్ ముగ్గేస్తుంటే ముగ్గు చెప్పు సహా ఎత్తుకొచ్చేసాను.
వాళ్ళ నాన్నకు తెలిస్తే?
ఆ విషయం నాకు తెలియదురా, ఎత్తుకొచ్చి చూపించుకున్నావు చూపించాను అంతే. ఇంకా పెళ్లి అంతా నువ్వే సెట్ చేయాలి. ఏం స్కెచ్ చేస్తావు, ఎలా సెట్ చేస్తావు అంతా నీ ఓపుకురా.
చిన్న ఓ పెన్ను పేపర్ తీసుకురామా.
ఆ బ్లూ పెన్ తీసురామా, బ్లాక్ వద్దు, సెంటిమెంట్.
సబాష్.
నువ్వు చెప్పింది అంతా ఓకేరా, కానీ నేను నమ్మడానికి అసలు లేదు. ఎందుకైనా మంచిది, మూడు రాత్రులు గడిపిన తర్వాత ప్లాన్ చేస్తే బెటర్ నా ఫీలింగ్.
ఏయ్ ఎదవేశాలు. కోయంబత్తూర్ వెళ్ళి కిషోర్ గారి ఇంట్లో ఉండి కొన్ని రోజుల తర్వాత పెళ్లి చేసుకుని హ్యాపీగా ఉండండి.
ఎవడా డిస్పెన్స్ కస్టమర్ కేరా, వీళ్ళకి పని పాట ఉండదు.
కొంచెం బిజీగా ఉన్నాను, తర్వాత జమ్మా.
అది కాదు, నేను
కోయంబత్తూర్లో మొత్తం ఆల్రెడీ సెట్ అయిపోయి ఉంది. మీరు అర్జెంటుగా కార్ తీసుకుని ఇక్కడి నుంచి చెక్ చేయండి.
ఓకేరా.